Hi all, welcome back to my channel. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే ఆఫ్టర్ అక్షరాభ్యాసం ఇంకా మెట్రో స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చెప్పాను కదా అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్సే ఉంటాయి. ఇంకా హోటల్కి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి నెక్స్ట్ ప్లేస్ విజిట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇదంతా కూడా హోటల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. చాలా బాగుంది హోటల్ అయితే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాము. చాలా పెద్దగా ఉంది హోటల్. ఫస్ట్ నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి london బ్రిడ్జ్ చూడడానికి అయితే వచ్చాము. london బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. మేమైతే యాక్చువల్లీ london బ్రిడ్జ్ అయితే ఎక్కలేదు, ఎందుకంటే బి చాలా బిజీ షెడ్యూల్ అనమాట. ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్ పక్కనే అనమాట. ఇది నడవడానికి కూడా ఒక వే ఉంటుంది, క్రూజ్ ఉంటుంది వాటర్లోని, చాలా బాగుంటుంది చూడడానికి అయితే మాత్రం. సో ఇదంతా వాక్ చేసుకుని london బ్రిడ్జ్ వెళ్ళడానికి వాకింగ్ ప్లేస్ అనమాట. సో బ్రిడ్జ్ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా అంటే మాత్రం రివర్ చూస్తూ హ్యాపీగా కొంతసేపు అలాగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇంకా పక్కనే ఒక కొంచెం మార్కెట్లా ఉంటే london మార్కెట్ అని చెప్పేసి ఉంది, అక్కడ విజిట్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. మా పౌలు ఇంకా రాగానే షురూ చేసింది తను అన్నీ లాగడం. ఏదైనా ఇంకా ఇంత దూరం వచ్చిన తర్వాత ఏదో ఒకటి కొనకుండా ఇంటికి వెళ్తామా, అస్సలు ఛాన్సే లేదు. సో ఇక్కడ నేనైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే చూస్తున్నాను. కొంచెం ఇంపార్టెంట్వి అన్నీ ఉండేటట్టు, అందులో bridge, next London Eye, Big Ben, so ఇలా అన్నీ ఉండేటట్టు అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. చాలా తక్కువ కాస్టే ఉంది. ఆల్మోస్ట్ ఒక అంటే ఒక మ్యాగ్నెట్ వచ్చేసి ఒక వన్ పౌండ్ అలా ఉందన్నమాట. సో డాన్సింగ్ క్వీన్, ఇదేంటంటే బ్రిడ్జ్ ఆల్మోస్ట్ అన్ని టైమ్స్ బ్రిడ్జ్ ఓపెన్ అవ్వదు, సర్టెన్ టైమింగ్ అంటూ ప్రత్యేకంగా ఉంటుంది దానికి. అప్పుడు మాత్రమే మనం బ్రిడ్జ్ ఓపెనింగ్ అయితే చూడాలి. సో అప్పటికి టైం ఫైవ్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా మొత్తం కూడా ఖాళీ అయిపోయింది, జనాలు కూడా కూడా ఎవ్వరు లేరు. ఇక్కడ ఏంటంటే క్యారమిల్ పీనట్స్ చాలా ఫేమస్. ఎవ్రీ మెట్రో స్టేషన్ దగ్గర కూడా చాలా ఎక్కువ అమ్ముతూ ఉంటారనమాట. స్మెల్ అయితే మాత్రం ఎంత దూరం వరకు వస్తుందో ఏంటి అనుకుంటాము. కేక్ అనుకున్నాను నేనైతే ఫస్ట్ టైం అయితే స్మెల్ వచ్చినప్పుడు. ఇంకా london I దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. london బ్రిడ్జ్ నుంచి london I రావడానికి కూడా మెట్రో ఎక్కేసే రావాలి, కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది, వాకబుల్ అయితే కాదు. సో london I maximum కూడా దూరం నుంచి చూస్తేనే అది చాలా బాగా కనిపిస్తుంది, ఎందుకంటే చాలా హైట్ ఉంటుంది కాబట్టి మన దగ్గర నుంచి చూసినా సరే అంత ఎక్స్పీరియన్స్ అయితే మనం చేయలేము. ఇక్కడ కూడా సేమ్ london బ్రిడ్జ్ దగ్గర క్రూజ్ ఎలాగ అవైలబుల్ ఉంటుందో సో london I దగ్గర కూడా క్రూజ్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. ఇదంతా వాకబుల్ ప్లేస్. బ్రిడ్జ్ మీద వెళ్ళేటప్పుడు అలా గిటార్తో ప్లేయింగ్, చిన్న సైజ్ మినీ జాతరలా అయితే జరుగుతుంది. ఇదేంటంటే జస్ట్ చిన్న మ్యాజిక్ షో జరుగుతుంది అక్కడ. కొంతసేపు అక్కడే నించొని చూసాం, ఎందుకంటే మాకు ఇంకా london ఐకి ఎక్కడానికి టైం ఉంది కదా అని చెప్పేసి. మనం చిన్న చిన్న మ్యాజిక్ షో చూస్తూ ఉంటాం కదా, మన ఊరు సైడ్ చాలా వరకు చూసాము. మొత్తం అలాగా కట్టేసి అతను థర్టీ సెకండ్స్ టైం ఇచ్చారు, అందులో ఓపెన్ చేసుకోవాలన్నమాట మొత్తం అతను కట్టిందంతా కూడా. ఆబ్వియస్లీ వాళ్ళకి ట్రిక్స్ తెలుసు కాబట్టి షూర్గా ఆ టైంలో అయితే ఓపెన్ చేసేసారు. సో ఇవన్నీ మనం చిన్నప్పుడు చూస్తాం అనుకుంటాం కదా, జస్ట్ నార్మల్గా అయితే చూసాము. ఇంకా ఇవన్నీ కూడా చెప్పాను కదా చిన్న సైజ్ మినీ జాతరలా జరుగుతుంటే ఇంకా అక్కడే టైం అయితే స్పెండ్ చేసాము. మా గుండు కోసం అయితే క్యాండీ కావాలని చెప్పేసి గోల పెట్టింది. సో అందుకని చెప్పేసి క్యాండీ అయితే తీసుకున్నాము. మీకు క్యాండీ గుర్తుందా? మన సైడ్ అయితే పీచు మిఠాయి అంటాము, మరి మీరేమంటారో అయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి షూర్గా మర్చిపోకుండా. మేము మాకైతే london ఎక్కడానికి సెవెన్ థర్టీ ఆ టైం ఇచ్చారు.
చాలా పెద్ద లైన్ ఉంది. ఎందుకంటే London I revolving అవుతున్నప్పుడు అసలు అవుతున్నట్టే అనిపించదు అనమాట. మనం జస్ట్ లైక్ జైంట్ వీల్ అంటే ఎంత స్పీడ్గా తిరుగుతుంది కదా, ఇది అంత స్లోగా తిరుగుతుంది. అసలు చాలా స్లో మూమెంట్ ఉంటుంది. ఇదేంటంటే ఫోటో టికెట్ మనం వెళ్ళే దారిలో ఫోటో కూడా తీస్తారు లాస్ట్లో కలెక్ట్ చేసుకోమని చెప్పేసి. బట్ ఆ ఛాన్స్ అనేది మీకు ముందు చెప్పిస్తాను. So finally we are in London Eye. So London Eye లోపలికి అయితే వచ్చేసాము. ఒక్కొక్క బాక్స్లోకి సర్టైన్ మెంబర్స్ అని చెప్పేసి వాళ్ళ లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ వరకు ఎక్కిస్తారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే మేము ఎక్కిన తర్వాత ఇంకొక ఐ లోపలికి ప్యాసింజర్స్ అయితే వెళ్తున్నారు. స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది, అప్పుడే ఎక్కేయాలి. టాప్ వ్యూ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి సన్సెట్ టైం కూడా అవుతుంది. అంత హైట్ నుంచి సన్సెట్ చూడడం ఫస్ట్ స్టార్టింగ్ అసలు నేను ఇప్పటి వరకు జైంట్ వీల్ అనేది ఎక్కలేదు, ఎందుకంటే అంత హైట్ నుంచి చూస్తే భయం వేస్తుంది తిరుగుతున్నప్పుడు అని చెప్పేసి అనుకున్నాము. కొంచెం భయపడ్డాను. బట్ వ్యూ అంటే స్లో మూమెంట్ వెళ్తుంది కాబట్టి అంత భయమే లేదు. టాప్ వ్యూ నుంచి అయితే మొత్తం సిటీ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి వ్యూ అయితే చాలా బాగుంటుంది. మా పర్ పర్సన్కి ఫార్టీ పౌండ్స్ అలా తీసుకున్నారు. మా కిడ్స్కి అయితే బిలో ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీ అనమాట. ఆఫ్టర్ ఫైవ్ మనం పే చేసుకోవాలి. సో మా ఇద్దరికి కలిపి ఎయిటీ పౌండ్స్ అయితే ఛార్జ్ చేశారు. సో ఇది బిగ్ బ్యాన్ అనమాట. బిగ్ బ్యాన్ London రెండు పక్క పక్క నుంచి కనిపిస్తాయి, బట్ వే కొంచెం దూరంగానే ఉంటుంది. అది వాకబుల్ వాకబుల్ అని కాదు. సో ఇదంతా కూడా ఫోటో కలెక్ట్ చేసుకునే ప్లేస్ దిగిన తర్వాత. సో ఇది వచ్చేసి మా ఫోటో, చాలా బాగుంది కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తూ ఉంటారు, అంత క్లారిటీ అంటే మనం చెప్పలేము. సో మేము దిగేసరికి London I full లైటింగ్తో అయితే చాలా బాగా కనిపించింది. ఎందుకంటే అప్పటికే ఎయిట్ అలా అయిపోయింది. సో.